జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ 10 ఏళ్ల పాటు పాలించిన బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ఒక హామీని సైతం పూర్తిగా అమలు చేయలేకపోయింది అన్నారు. ఇప్పుడు బాకీ కార్డు పేరుతో ప్రజల మధ్యకు రావడం సిగ్గుచేటు అని మంత్రి ధ్వజమెత్తారు. బహిరంగ చర్చకు రండి, మేము సిద్ధమే అన్నారు. 10 ఏళ్ల పాలనలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలలో ఎన్ని నెరవేర్చారో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు బహిరంగ చర్చకు రావాలని, తేదీ సమయం వారే చెప్పండి, మేము సిద్ధమే అని అడ్లూరి సవాల్ విసిరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
వర్గాలకు సంబంధించినటువంటి నేను ఎమ్మెల్యేగా విప్పుగా ఉన్న రోజులు కానీ, ఇప్పుడు 3 నెలల మంత్రిగా కానీ ఎవ్వరు వచ్చినా ప్రజల విషయంలో పట్ల నేను అటెండ్ అవుతాను. ఆ సమస్య పరిష్కారానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ప్రజలతో ఓట్లతో ఎన్నుకో కాబట్టప్పుడు ప్రజలకు జవాబుదారీగా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక మీకున్నటువంటి తెలంగాణ ఆశ భాషతోని మీకున్నటువంటి అమాయకంగా పెట్టి మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. 100కి 100% చెప్తున్నా కదా నేను. మీరు ఎంతైతే నమ్మకం ధర్మపురి ప్రజలు లక్ష్మణ్ కుమార్ మా అన్న ఎన్నిసార్లు ఓడినా గెలిచినా మా మధ్యలో ఉండడని నాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలందరికీ మనవి చేస్తున్నా. ఒక పని తర్వాత ఒక పని చేసే బాధ్యత నాది. ఆర్థికంగా ప్రభుత్వం మీద భారం ఉన్నా నిన్న చెప్తున్న ఇంకో ప్రత్యేకమైన విషయం, మొన్న పొద్దున డిప్యూటీ సీఎం గారికి 4 కోట్ల రూపాయలు షిఫ్టింగ్ ఆఫ్ ఫైల్స్ జీవో సంతకం పెట్టించిన. రేపు కాక జీవో వస్తుంది, డిగ్రీ కాలేజ్ జీవో వస్తుంది, చివరి రోజు జీవో తీసుకొస్తా. నేను పొద్దున్న లేస్తే మీరు ఎక్కడన్నా అడగండి, మంత్రి గారిని అడుగు, మా ధర్మపురి దైవక్షేత్రానికి మా ధర్మపురి ప్రాంతానికి ఏం చేస్తారని మంత్రి అడుగుతాడు తప్ప నేను వేరే పని అడగను. ఎందుకంటే నా ప్రజలు నాకు ఓట్లు వేసారు. నా శక్తి కొద్ది ఆ నరసింహస్వామి దయతోనే, మీ అందరి అభిమానంతోనే నేను నా శక్తి కొద్ది నేను నా పని చేస్తా. ఈ ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చేయాలి. నేను ఎమ్మెల్యేగా బాధ్యతలు తీసుకున్నాక ఇక్కడ బ్రాహ్మణ అగ్రహారం, ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దైవక్షేత్రం. మేము ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ప్రజలకు మేము జవాబు చెప్పాలి. ప్రజలు ఓట్లు వేసినందుకు ప్రజలకు మేము పనిచేయాలి. అన్నదమ్ముల మధ్యలో 105 100 సంవత్సరాల పైచలు కాంగ్రెస్ పార్టీ చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటాయి, కానీ మా కుటుంబంలో మేము ఉంటే సమస్య పోతే అది ఇష్యూ కాదు. అది దాని భూతాలు పెట్టి చూడాల్సిన అవసరం ఏముండదు. ఇంకా 100 సంవత్సరాల పైచిలుకు పార్టీ, ఇంట్లో ఐదుగురు అన్నదమ్ములు ఉంటేనే ఐదుగురు అన్నదమ్ముల మధ్యలో భేదాభిప్రాయాలు ఉంటాయి. ఒక కుటుంబం ఒక తల్లి ఐదుగురు కొడుకులు ఉంటే ఐదుగురు, దానికి ఏముండదు. ప్రజలకు ఇచ్చిన మాట 6 గ్యారంటీ పథకాల్లో కూడా 4 గ్యారంటీ పథకాలు అమలు చేసినాము. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, సన్న బియ్యం ఇచ్చినాము, రేషన్ కార్డులు ఇచ్చినాము, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము, 200 యూనిట్ కరెంట్ ఇచ్చినాము, ఉచితంగా మహిళా సోదరుల బస్సు సౌకర్యం ఏర్పాటు చేసినాము. ఇంక ఇవ్వాల్సి మహాలక్ష్మి పథకం ఒకటి ఇవ్వాలి, 2000 పెంచి 4000 చేయాలి, 4000 పెంచి 6000 చేయాలి, అంతే కదా? అంతేనా కదా? ఇంకా వేరేమన్నదా అని ఇంకా 3 సంవత్సరాలు అన్న మాకు.
కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఇంకా 3 సంవత్సరాలు ప్రజలు మాకు అవకాశం ఇచ్చినారు. మీ లెక్క ఆశ భాషతోని ఒక్క 10 సార్లు అబద్ధాన్ని చెప్పి దాన్ని నిజం చేసడానికి ప్రయత్నం చేసే సోషల్ మీడియా యూనివర్సిటీ మాకు ఏం లేదు. మాకు కార్యకర్తలే దేవుళ్ళు, ప్రజలే దేవుళ్ళు. మాకు ఆ మంచిన ఆ భగవంతుడే మమ్మల్ని చల్లగా చూసి ప్రజల గుండెల్లో పోయే విధంగా పనులు చేస్తాం. ఆ విధంగా మా కార్యకర్తలు కూడా ఈ 20 నెలలు అవుతుంది. ఎవ్వరైనా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి మీరు చూడండి. ప్రభుత్వం రాకముందు ఎట్లనో ప్రభుత్వం వచ్చినాక ఎట్లా ఉన్నాం తప్ప మేము ప్రభుత్వంలో కూర్చుని మా అన్న మంత్రి అయ్యిండని చెప్పి ప్రజాస్వామ్యంలో ప్రజలతో ఎన్నుకోబడ్డ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఇచ్చిన చట్టం ప్రకారం అందరికి హక్కు ఉంటుంది, అందరికీ సమానంగా ఉండాలి. ప్రజలు ఇచ్చినటువంటి ప్రభుత్వంలో మాకు అవకాశం ఇచ్చిన ప్రజలకు ఈ పనులు చేయగలిగినాం. చేయబోయే పనులు కూడా ఖచ్చితంగా చేసే రేపు 29లో ఎలక్షన్స్ పోతాం అంతే ధీమతో చెప్తాను నేను. సుమారు 9 రోజులు, 9 రోజులన్నా 4 డేస్ మా దినేష్ తీసుకొచ్చి అన్న డబ్బు ఖర్చు అయితే ఇంతనగా నా మొదటి జీతం నేను ఇస్తాను 2 లక్షల రూపాయలు పై చిలుకు వారికి నాకు జీతం ఇచ్చి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఓ 2 లక్షలు అన్న ఇప్పించింది, 2.5 లక్షలు ఇప్పించి మనకు 4 రోజులు. ఎందుకంటే వేదం ఉన్నటువంటి వారు ఆ వేదాన్ని ఇక్కడ కూడా పవిత్రమైన దేవాలయంలో చేస్తే మన యొక్క భగవంతుడి యొక్క నరసింహస్వామి, ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి యొక్క దయ మన అందరిపై ఉంటే మనం అందరం చల్లగా ఉంటాం అన్ని వర్గాల ప్రజలమని. దేవుడి కళ్యాణానికి వేలాది మంది వీక్షించే విధంగా తిరుమల తిరుపతి ఏ విధంగా చేస్తారో, యాదాద్రిలో ఏ విధంగా చేస్తారో గొప్పగా గోదావరి తీరాన శ్రీమఠంలో శ్రీ సచ్చిదానంద స్వామి యొక్క ఆశీస్సులతోని కళ్యాణం చేసినారు. మొన్న చాగంటి బ్రహ్మశ్రీ ఈ ప్రాంతానికి మహనీయులు వస్తే, మహనీయులు అడుగు పెడితే మన ప్రాంతం అభివృద్ధి చేస్తే మన ప్రాంత రైతులు చల్లగా ఉంటారు, ప్రజలు చల్లగా ఉంటారు, అన్ని విధాలు మనం మంచి జరుగుతుందని ఒక ఆలోచన తప్ప వేరే ఆలోచన కాదు. 2 రోజులు ఆయన ఎక్కడికి రానన్నాడు, మోకాళ్ళ ఆపరేషన్ రానాడు, కాకినాడ పోయి నేను చెప్పిన ఈ ప్రాంత ప్రజలతో ఎన్నుకోబడ్డవాడిని సార్, నేను గొప్పని కాదు, మా ప్రజలు ఓట్లేస్తే నేను గెలిచిన, మా ప్రజలను ఆశీర్వదిస్తే నేను గెలిచిన సార్. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాహుల్ గాంధీ గారు నాకు మంత్రి పదవి ఇచ్చినారు. నా ప్రాంత ప్రజలు చల్లగా ఉండాలని మీరు ఒక్కసారి అడుగు పెట్టిపోతే చాలు సార్, మా ప్రాంతం గొప్పగా నా ప్రాంత ప్రజలు చల్లగా ఉంటారు, మీ దర్శనం ఒక్కసారి దొరికితే సరిపోతుంది సార్, మీరు ఒక్కసారి కనబడిపోతే చాలు సార్ అని చెప్పి ప్రాధేయపడి తీసుకొచ్చిన మంత్రిగా కాకుండా సామాన్యులు లేక ప్రాధేయపడ్డా నేను. వారు మీటింగ్లు పెట్టుకొని ప్రజల వద్ద కాగితం పట్టుకొని పోతాం అంటే ప్రజలు ఎవరు నమ్ముతారని చెప్పి అంటారు. ఇలా ప్రభుత్వం ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి.